Welcome to Komala S R S. ఇప్పుడు ఒక బతుకు జట్కా బండి చిన్న సైజ్ స్టోరీ, కామెడీ స్టోరీ జరుగుతుంది. చూసి ఎంజాయ్ చేయండి.
మీరు పిలిచారు కాబట్టి వచ్చాం.
మేమెందుకు మాకేమైనా సరిపోతుంది కానీ కానీ అసలు మీ ఇద్దరు ప్రాబ్లం ఏంటి, అసలు ఎందుకు వచ్చారు ఏంటి?
మీరు ఏదో ఎదరు ప్రశ్నలు ఎత్తే దానికి సమాధానం చెప్పడానికి ఇక్కడికి వచ్చాం.
మరి ఆ ఎదరు ప్రశ్నలు వెయ్యాలంటే ఫస్ట్ మీరు ఎందుకు వచ్చారు, అసలు ఏం తప్పు చేశారు?
ఇది నాకు చాలా బాగా నచ్చేసింది, దీనివల్ల నేను వచ్చాను ఇక్కడికి.
ఏంటొచ్చింది?
చాలా బాగా నచ్చేసింది, అందువల్ల వచ్చాను ఇక్కడికి.
బాగా నచ్చిస్తే విడాకులు ఇచ్చేయాలి కానీ రావడం ఏంటి ఇక్కడ వరకు చెప్పు.
ఇలాంటి మీటింగ్లు ఇలాంటి దగ్గర పెడితే బాగుంటుంది, నలుగురికి పబ్లిసిటీ అవుతుంది.
ఇలాంటి పెట్టాలంటే నువ్వు ఫస్ట్ విడాకులు ఇవ్వాలి కదా,
లేదు లేదు, నేను ఇవ్వను. చాలా ఇష్టం నాకు తనంటే, తనంటే చాలా ఇష్టం, అందుకు ఇవ్వలేను.
అందుకే ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలి.
నేను ఇవ్వను, ఇవ్వను. అయితే మీరు అటువైపు నువ్వు అటువైపు నువ్వు అటువైపు కూర్చుని డాక్టర్ అమ్మా, అడగచ్చు కదా క్వశ్చన్స్.
ఇప్పుడు నీ ఒపీనియన్ చెప్ప. నేను దాని అంటే నువ్వు మళ్ళీ నేను
బాగుంది చూసి
అప్పుడు కూర వండుకోవాలి కానీ ఇష్టపడకూడదు.
అంటే ఏమో హాట్ అందుకే ఇంకా ఎక్కువ నచ్చింది.
నేను ఒక్కడ హోటల్లోకి వెళ్తే మిగతా వాళ్ళందరూ ఫీల్ అవుతారు. ఆ దొండకాయ మీద.
అది నేను ఒక్కరిని తినాల్సింది కాబట్టి నేను ఒక్కనే తింటాను, ఇంకెవరు తినిపించిన ఛాన్స్ ఇవ్వను.
ఇక్కడ దొండకాయ అంటే చాలా మందికి చాలా ఇష్టము, ఫేవరెట్ డిష్ అది. మా అక్కకైతే అదే సారీ అక్కడ ఉన్న అమ్మకైతే చాలా ఇష్టము శ్రీకూర్మం ఆవిడికి.
నాకు
వాసన రప్పిస్తాను నేను.
ఇప్పుడు నీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్తే మేము
చాలా ప్రభాస్ వస్తున్నాడు ఏంటి దాంట్లోకి?
సరే. ఈ బతుకు జట్కా
పదమూడు ముక్కలు ఆడే
అమ్మాయిని ఏటి అడిగినా నో కామెంట్స్ అంటుంది.
No comments.
No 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 అబ్బాయి ఎందుకు నచ్చాడు?
చెప్పండి, నా గురించి ఏదైనా చెప్పండి. ఇదే లాస్ట్ మనకి నీకు నాకు.
వంట బాగా చేస్తాడని నచ్చాడని చెప్పు. చెప్పాడు కదా. వంటలు బాగా చేస్తాడు నచ్చాడని చెప్పు.
అలాంటిగా
బిర్యానీ బాగా వండుతాడు నచ్చాడు, చికెన్ బాగా వండుతాడు నచ్చాడు, స్మెల్ వచ్చింది నాకు నచ్చాడు అని చెప్పు.
చికెన్ బిర్యానీ నాకు ఇష్టమైన చికెన్ బిర్యానీ వండి పెట్టడం వల్ల ఇష్టం.
అలాగైతే చికెన్ బిర్యానీ ఉన్నోళ్ళందరూ ఇష్టపడతావా?
పా పాపం ఆ పే.
అయితే మీరందరూ
ఏ హైదరాబాద్ బిర్యానీ అంటే అందరికీ చాలా ఇష్టం. అలాగే హైదరాబాద్ బిర్యానీ చేసిన వాడికి ఇష్టపడాలా?
మా పెద్ద పిలుస్తుంది రానా?
ఇతను చేసిన బిర్యానీ ఇష్టం కాబట్టి ఇష్టపడ్డాను.
బిర్యానీ చేస్తాంటే ఇష్టపడుతున్నావా?
రాడంట, భోజనం టైంకి వస్తాడంట నాన్న.
అలా చాలా మంది బిర్యానీ చేసినారు, మరి ఎంతమందికి ఇష్టపడతావు?
నాకు నచ్చినట్లు చేయడం వల్ల ఇష్టపడ్డాను.
నేను అలా వదిలిన అనమాట.
చూడ్డానికి అల్లు అర్జున్లా ఉంటాడంట.
అసలు ఇది మేము అంగీకరించము.
అల్లు అర్జున్ సజ్జన ముఖం నాది కాదు.
అలా నేను ఫ్యాన్స్ బాగా హట్ అయితే నేను ఎక్కడి నుండి వెళ్ళిపోతున్నా. నేను అసలు ఉండను, నేను ఉండను, నేను ఉండను, నేను ఉండను, నేను ఉండను, వెళ్ళిపోతాను.